హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనమైతే హర్యానాలో ఉన్నామండి. చూసుకోవచ్చు గేదెలు అయితే క్వాలిటీలు ఎట్లా ఉన్నాయి ఏంది కూడా. ఇదైతే మిల్క్ కెపాసిటీ వచ్చేసి మనకి 10-10 లీటర్లు పూటకు చెప్తున్నారు. మనకి అయితే తెలంగాణ ఆంధ్రాకి అయితే మనకైతే ఒక పూటకు వచ్చేసి 8 లీటర్ల వరకు అయితే వస్తుంది. రోజు మొత్తం మీద అయితే 16 లీటర్ల వరకు అయితే వస్తుంది. దీని లైన్ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. సైజ్ కూడా ఎట్లుందో చూసుకోవచ్చు. ఇప్పుడు డెలివరీ అయితే మనకి థర్డ్ లాక్టేషన్ అండి. చూడండి గేదె ఎంత బాగుందో. మీకు ఎవరికైనా ఇలాంటి గేదెలు కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మనం అయితే ఇప్పిస్తాం. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం అయితే హర్యానాలో ఉన్నాం, చూసుకోవచ్చు మీరు. గేదెల రేట్లు కూడా ఇప్పుడైతే సీజన్ అయితే తగ్గింది, ఆ రేట్లు అయితే తక్కువలో ఉన్నాయి. మనకి 1,00,000 నుంచి 1,50,000 మధ్యలో అయితే మంచి మంచి గేదెలు అయితే వస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి మీరు. నాలుగు సన్లు కూడా పర్టికులర్గా ఎట్లున్నాయో కూడా చూసుకోవచ్చు మీరు. ఆ మిల్క్ కెపాసిటీ అయితే మనకైతే ఒక పర్ టైం వచ్చేసి 8-8 లీటర్ల వరకు అయితే వస్తుంది. గేదె అయితే క్వాలిటీ అయితే మంచిగా ఉంది, చూడండి ఒకసారి ఎట్లుందో కూడా.